హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నాన్న మళ్ళీ మా జీవితంలోకి వచ్చావు? ఎన్ని రోజులు నీకు దూరంగా ఉన్నాను, ఇకపై నా తల్లికి నేను దూరంగా ఉండాలా? ఆ ఆలోచన రాగానే స్వీటీ తనలో తానే రామ్ వెళ్ళగానే లోపలికి వచ్చింది సీత. ఇప్పుడు ఏం చేద్దామని తల్లి, నీ మనవరాలు మనసును మార్చడం తప్ప వేరే దారి లేదు నాన్న. సీత, ఒక మాట చెప్తాను విను స్వీటీ. మనసులో రామ్ మీద ఉన్నది కోపం కాదు, బాధ. చిన్నప్పటి నుంచి తండ్రి రాలేదన్న కోపం, తండ్రి ప్రేమ లేదన్న బాధ, ఇంకా నిన్ను కూడా బాధ పెట్టాడన్న ద్వేషం. దానికి తోడు స్వీటీ దగ్గర ఎవరో రామ్ కోసం తప్పుగా చెప్పడం వల్ల నువ్వు పార్టీలో రామ్ కోసం నిజాలన్నీ చెప్పినా నమ్మలేదు. ముందు నువ్వు స్వీటీ మనసును మార్చాలంటే అన్నీ తనకి అర్థమయ్యేలా చెప్పాలి. బంధం విలువ, కుటుంబం అంటే ఏంటో తనకి తెలియాలి. ఒక రకంగా చెప్పాలంటే రామ్లా ఉన్న స్వీటీని సీతలా మార్చాలమ్మా. తండ్రి మాటలకి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చింది సీత. నా కూతురు మనసు నా మాటల వల్లే మారింది కాబట్టి నా మాటలతోనే స్వీటీ మనసంతా తండ్రి ప్రేమ కావాలి అని పరితపించేలా చేయాలనుకుని ఆలోచిస్తూ ఫోన్లో టైం చూసింది. నేను అసలు ఇంటికి వెళ్ళారో లేదో, అసలు అత్తయ్య ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని రామ్కి ఫోన్ చేసింది. హైవే రోడ్ మీద కారాపి తలను స్టీరింగ్పై పెట్టుకుని ఆలోచిస్తున్నాడు రామ్. రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సీత, ఇంటికెళ్ళారా? అబద్ధం చెప్తే నాకు కోపం వస్తుంది రామ్ గారు. ఇంటికి కొంచెం దూరంలోనే ఉన్న సమయం ఎలా ఉంది? ఇంకా తన దగ్గరికి వెళ్ళలేదు. కోపంగా ఉంది కదా, కోపం తగ్గగానే వెళ్తాను. తన కోపం ఎంతసేపు ఉంటుంది? సడన్గా అన్ని విషయాలు తెలిసేసరికి బాగా హర్ట్ అయింది కదా సీత. ఈ టైంలో నువ్వు తన దగ్గరే ఉంటే బాగుంటుంది. నాకు తెలుసు రామ్ గారు, అందుకే అది ఎంత కోపన్నా భరిస్తున్నా. మొన్నటి వరకు మీ కోపం, ఇప్పుడు దాని కోపం. ఆ దేవుడు మీకోసమే నన్ను పుట్టించాడు. నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను భరించలేరు సీత, ఎంతో ప్రేమగా అన్నారు. మీరు బాధపడుతున్నారా? బాధ నాకెందుకు? ఈ రామ్ ఎవరి కోసం బాధపడ్డు, నచ్చింది చేస్తాడు, నచ్చినట్టుగా ఉంటాడంటూ ఎప్పట్లానే సిగరెట్ వెలిగించి స్టైల్గా పొగని గాల్లో వదిలాడు. సీత, భయపడకు, నేను ఇప్పుడు మైకేల్ దగ్గరికి ఏం వెళ్ళను. ముందున నా కూతురికి భోజనం పెట్టి అప్పుడు నిద్రపో, సరేనా?
తనతో పాటు నువ్వు భోజనం చేయి, మమ్మల్ని చూసుకోవాల్సింది నువ్వే కదా అని చెప్పి ఫోన్ కట్ చేసి సీతకి మెసేజ్ పెట్టాడు. స్వీటీ మాటలు తన చెవుల్లో మారుమ్రోగేసరికి, రాక్షసుడు అని ఎలా అనగలిగావు సంయు? నీ దృష్టిలో నేను చనిపోయానా? ఏ తండ్రికి ఇంత బాధ అయితే ఉండకూడదు అని తనలో తానే బాధపడి కారు స్పీడ్ పెంచాడు. I love you సీత అన్న మెసేజ్ చూడగానే సీత బాధపడింది. నాకు తెలుసు రామ్ గారు, మీరెంత బాధపడుతున్నారో. స్వీటీ మిమ్మల్ని అన్ని మాటలు అంటుందని నేను ఊహించలేదు. కార్ పార్క్ చేసి కోపంగా చూసింది వందన. నా మాట వినమ్మా. వద్దు శౌర్య, ఇప్పటికే చాలా ఆలస్యం చేశా అంటూ చేతిలో ఉన్న గన్ పక్కన పెట్టి పద వెళ్దామని కార్ డోర్ విసురుగా వేసి లోపలికొచ్చింది. హాల్లో కూర్చొని అంశుతో మాట్లాడుతుంది మౌనిక. ఎవరమ్మా మీరు? మీ ఆయన ఉన్నాడా? సూటిగా అడిగింది వందన. ఉన్నారు, కాస్త పిలుచుకుని రామ్మా అని గంభీరంగా సోఫాలో కూర్చుంది. ఆ పక్కన శౌర్య. అప్పుడే బయటికి వచ్చింది సరోజ. వందనని చూసి, మీరు మీ భర్తను చంపాడు కదా నా కొడుకు రామ్ వాళ్ళ అమ్మని అని వందన అనగానే సరోజ ముఖంలో రంగులు మారాయి. సిగ్గులేదా అలా చెప్పుకోవటానికి? నాకెందుకు సిగ్గు? సిగ్గుండాల్సింది నీ కొడుక్కి. నీ కాలు మీద కాలేసుకుని దర్జాగా చెప్పింది వందన. ఎక్కువ మాట్లాడకు, అసలు ఎందుకు వచ్చావు? అయినా టైం కాని టైంలో మా ఇంటికి వచ్చావంటే ఎవరి కోసం? వందన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని దర్పంగా అడిగింది. టైం కాని టైంలో ఎందుకు వస్తాను? తప్పు జరిగితే టైం రోజు ఏది చూడను. భార్య బిడ్డలు ఉంచుకుని కూడా నా కోడల్ని పెళ్లి చేసుకుంటానంటూ పిచ్చి కూతులు కూస్తున్న నీ కొడుక్కి కాస్త గడ్డి పెడదామని వచ్చా. నా కొడుకు కాదు గడ్డి పెట్టాల్సింది, నీ కోడలికి. ఆ మాటకి వందన పిడికిలు బిగుసుకుంది. మొగుణ్ణి గాలికి వదిలేసి తిరిగితే ఇలానే వెంటపడతారు. ఆ మాత్రం జ్ఞానం లేదా నీ కోడలికి? నీ కోడలు ఎప్పుడైతే నా కొడుకు జీవితంలోకి వచ్చిందో అప్పటి నుంచి నా ఇంటికి, ఇంట్లో మనుషులకి మనశ్శాంతి లేదు. అలా చేసుకుంది మీరు. దానికి కారణం నా కోడలు ఎలా అవుతుంది? నీ కోడల వల్లే నా భర్త చనిపోయాడు. చనిపోలేదు, నా కొడుకు చేతుల్లో చచ్చాడు. పదునుగా వస్తున్నాయి వందన మాటలు. శౌర్యకైతే నోటి మాట రావటం ఎప్పుడూ వందన గారిని అలా చూడలేదు శౌర్య. నీ కొడుకు హంతకుడని నీ నోటితోనే చెప్తున్నావన్నమాట. హంతకుడు కాదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేసే రామ్ అంటూ బయటికి వచ్చిన మైకేల్ని చూసి, రా మైకేల్, అక్కడే నిలబడిపోయావే, అమ్మతో ఏదో మాట్లాడుతున్నారు కదా ఆంటీ, మధ్యలో ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం అని.
కూల్గా ఉన్నా. సరోజ పక్కన కూర్చుండు అన్నాడు. అంశుకైతే ఏం అర్థం కావటం లేదు జరిగేదంతా. సైలెంట్గా చూస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాను? నీ కొడుకు మనిషా పశువా అని అడుగుతున్నాను. మాటలను కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందేమో కదా చిన్న దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు మైకేల్. నేను అదే అంటున్నా మైకేల్, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే బాగుంటుంది అని. హద్దులు దాటి ప్రవర్తిస్తే మీ నాన్నకు పట్టిన గతే నీకు పడుతుంది కదా. ఇప్పటికే మీ నాన్నగారు పోగొట్టుకుని మీ అమ్మ బాధపడుతుంది. ఇప్పుడు నువ్వు కూడా నా కొడుకు చేతుల్లో చనిపోతే. ఏ వందన! సరోజ కోపంగా అరిచేలోపే వందన పైకి లేచి, నీకు నోరు లేస్తే నాకు చెయ్యి లేస్తుంది, అర్థమైందా? ఇప్పటి వరకు నా కొడుక్కి నా కోడలికి మనశ్శాంతి అనేది లేకుండా చేశారు. ఇకపై ఇదే రిపీట్ చేస్తే ఈ వందన సైలెంట్గా ఉంటుంది అనుకోవటం మీ పొరపాటే. ఎందుకంటే రామ్లో ఉన్నది విశ్వ. విశ్వ బ్లడ్ ఓడిపోవటం నా కొడుక్కి ఇష్టం ఉండదు. ఒకవేళ మీ అబ్బాయి ఓడిపోతే వాడిని గెలిపించడానికి నేనున్నా. మైకేల్, నువ్వంత టెన్షన్ పడకు అని వందన అనగానే మైకేల్ అలానే చూశాడు. కోపంలో ఎర్రబడిన ఆమె ముఖం, పొగరు, గర్వం అన్నీ చూడగానే ఆ క్షణం మైకేల్కి రామ్నే గుర్తొచ్చాడు. మీ అబ్బాయికి నన్ను ఓడించడం చేతకాక మిమ్మల్ని పంపించాడా నాతో ఫైట్ చేయటానికి? ఆ మాట శౌర్య కోపంగా పిడికిలు బిగించాడు. రే నువ్వు ఆగు శౌర్య అంటూ మైకేల్ వైపు చూసి, నిన్ను చంపటం పెద్ద పనా? కానీ నా కొడుకు ఆలోచిస్తుంది నీకోసం కాదు, నీ కొడుకు కోసం అంటూ అంశు వైపు చూసి, తండ్రి లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నా కొడుకు రుచి చూశాడు కాబట్టి నిన్ను ప్రాణాలతో ఉంచాడు. లేదంటే మీ నాన్న పక్కన ఫోటో పక్కన నీ ఫోటో కూడా తగిలించి దండ వేసి దీపం పెట్టేది మీ అమ్మ అని వందన అనగానే మైకేల్ కోపంగా చూశాడు. నీ కోపం వచ్చినా ఏమొచ్చినా సరే గుర్తుపెట్టుకో, రామ్ జోలికి రావాలంటే ప్రాణాల మీద ఆశలు వదులుకొని రావాలి అని. ఇంకా నువ్వు నా కోడల మీద పడి ఏడవటం కాదు, చెట్టంత మనవడు ఉన్నాడు, కట్టుకున్న భార్య ఉంది, ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉండి కూడా నువ్వు పరాయి ఆడదాని మీద కన్ను వేసి పెళ్లి చేసుకుంటాను అంటున్నావంటే నువ్వు అసలు మనిషివేనా లేదంటే మృగానివా? ఎందుకురా పరువు తీస్తావని చివాట్లు పెట్టడం మానేసి నీ కోడల్ని హద్దులో పెట్టు, రామ్తో కాపురం చేయమను. ఇలాంటివి నా దగ్గర చెప్పకు. నా కోడలికి చెప్పే బదులు ఏదో నీ కొడుకు చెప్పి కట్టుకున్న పెళ్ళాంతో అవసరం కోసం కాకుండా ప్రేమగా ఒక భర్తగా తనతో కాపురం చేయమని, లేదంటే ఇంటి వరకు వచ్చిన నాకు ప్రాణాలు తీయటం పెద్ద పని కాదు అంటూ కోపంగా మైకేల్ వైపు చూసి, చేతకానిది నా కొడుకు కాదు, నువ్వు కట్టుకున్న భార్యను కాదని మరొక భార్యను ప్రేమిస్తున్నావు చూడు, అక్కడే అర్థమవుతుంది నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో అని మౌనిక వైపు చూసి, ఈ మూర్ఖుడి కోసం ఎందుకమ్మా జీవితం నాశనం చేసుకుంటావు? విడాకులిచ్చి దరిద్రాన్ని వదిలించుకో, కనీసం మనశ్శాంతి అయినా దొరుకుతుందని కోపంగా అందరి వైపు చూసి బయటికి నడిచింది. మైకేల్ అయితే ఏం మాట్లాడలేదు, మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. వందన అన్ని మాటలన్నా మైకేల్ సైలెంట్గా ఉండేసరికి ఆశ్చర్యంగానే అనిపించింది. కార్ స్పీడ్ మరింతగా పెంచింది వందన. అంతకంటే స్పీడ్గా ఆమె మెదడు చురుగ్గా ఆలోచిస్తుంది. శౌర్య, ఏంటమ్మా? సీత అంటున్న ఇంటి చుట్టూ సెక్యూరిటీ అరేంజ్ చేయి. ఎందుకమ్మా? ఆ మైకేల్ని తక్కువ అంచనా వేయకు. అన్ని మాటలన్నా సైలెంట్గా ఉన్నాడంటే వాడి నెక్స్ట్ టార్గెట్ స్వీటీ. అసలు మైకేల్ కోసం, వాడి ఫ్యామిలీ కోసం ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? నా కొడుక్కి నేను దూరంగా ఉన్నాను, కానీ వాడి చుట్టూ ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుసు. కానీ స్వీటీ నా మనవరాలకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అందరూ పిల్లల్ని భూమి మీద పెట్టి పెంచితే నీ హాఫ్ బ్రెయిన్ చెల్లి నెత్తిన పెట్టుకుని పెంచింది. అందుకే అంత బలుపు పొగరు. ఆ రెండు ఎలా అణచాలో నాకు బాగా తెలుసని కారు సడన్ బ్రేక్ వేసి షాక్ అయ్యింది వందన. ఇంకా ఉంది. Keep watching.